అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను liver transplant and hepatobiliary సర్జన్ను. Liver transplantation ఎవరికి చేయాల్సిన అవసరం పడుతుంది అంటే, liver transplantation అనేది పెద్దల్లోని అదేవిధంగా చిన్నపిల్లల్లోని కూడా చేయాల్సిన అవసరం పడుతుంది. పెద్దల్లోనైతే మద్యపానం సేవించడం వల్ల, లేదంటే వైరల్ హెపటైటిస్ అంటాం, హెపటైటిస్ బి, హెపటైటిస్ సి కారణాల వల్ల, ఈ మధ్య కాలంలో ఊబకాయం అంటే ఒబేసిటీ పెరగడం వల్ల కూడాను లివర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. ఈ మెయిన్ ఈ మూడు కారణాలకి సంబంధించి liver transplantation అనేది అవసరం పడుతుంది. వీటితో పాటు కూడా కొంతమందిలో వెరీ రేర్ కండిషన్స్ అంటే కొంచెం తక్కువ సందర్భాల్లో ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ liver ఫెయిల్యూర్ అని కానీ, లేదంటే సడన్గా అంటే viral hepatitis, acute liver failure, సడన్గా liver పాడవడం వల్ల వచ్చిన సందర్భాల్లో కూడాను పెద్దవాళ్ళలోనైతే liver transplantation చేయాల్సినటువంటి అవసరం పడుతుంది. అదే చిన్నపిల్లల్లోకి వచ్చేసరికి అవసరం పడే కండిషన్ ఏంటంటే బిలియరీ ఎట్రీషియా, అంటే liver నుండి వచ్చేటువంటి పిత్తనాళాలు అంటాం కదా, అవి సరిగా వృద్ధి చెందకపోవడం వల్ల liver యొక్క పనితనం అనేది పూర్తిగా దెబ్బతింటుంది అనమాట. ఇటువంటి సందర్భంలో కూడా చిన్నపిల్లల్లో కూడాను లివర్కి సంబంధించినటువంటి ఆ పనితనం సరిగ్గా లేకపోవడం వల్ల liver transplantation అనేది చేయడం అవసరం పడుతుంది. అదేవిధంగా బిలియరీ ఎట్రీషియాతో పాటు కూడా చిన్నపిల్లల్లో చాలా కారణాలు ఉంటాయి. అంటే మెటబాలిక్ డిసీజెస్ అని, లేదంటే విల్సన్స్ డిసీజ్ అని, ఇలా చాలా కారణాల వల్ల కూడాను liver అనేది పాడవుతుంది. అటువంటి సందర్భంలో చిన్నపిల్లలకు కూడాను liver transplantation చేయాల్సినటువంటి అవసరం పడుతుంది. జనరల్గా అంటే అందరికీ వచ్చే మొట్టమొదటి సందేహం ఏంటంటే ఈ liver transplantation అనేది ఏ విధంగా చేయొచ్చు? దీన్ని రెండు విధాలుగా చేయొచ్చండి. ఒకటి ఎల్డిఎల్టీ అంటాం, అంటే living donor liver transplant, అంటే వ్యాధితో బాధపడుతున్నటువంటి పేషెంట్ యొక్క రిలేటివ్స్ ఎవరైనా సరే, అంటే యూజువల్గా చాలా క్లోజ్ రిలేటివ్స్, అంటే సపోజ్ పేషెంట్ ఉన్నారనుకోండి, పేషెంట్ యొక్క పేరెంట్స్ కానీ, లేదా సిబ్లింగ్స్ తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు కానీ, లేదా పెద్ద పిల్లలు అంటే పెద్ద పిల్లలు కానీ ఉంటే వాళ్ళ పిల్లలు కానీ, ఇట్లా క్లోజ్ రిలేటివ్స్ ఎవరైనా సరే డొనేట్ చేయొచ్చు. రెండో పద్ధతి ఏంటంటే డిడిఎల్టీ, అంటే ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు డొనేట్ చేయడానికి వీలు కానటువంటి సందర్భంలో డిడిఎల్టీ అంటే డిసీజ్డ్ డోనార్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, అంటే బ్రెయిన్ డెత్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు స్వతహాగా ఆర్గాన్స్ డొనేట్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క లివర్ని తీసుకొని మనం పేషెంట్కి transplant చేయడం అంటే ఇది రెండు విధాలుగా అనమాట. ఒకటి living donor, అంటే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్లో డొనేట్ చేసేటప్పుడు ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్లో డొనేట్ చేయడానికి వీలు లేకపోతే deceased donor or brain death అయినటువంటి వాళ్ళు డొనేట్ చేస్తే సర్జరీ చేయడం అంటే ఈ రెండు విధాలుగా మనం transplant చేయొచ్చు. ఫ్యామిలీ మెంబర్స్లో వచ్చే మొట్టమొదటి సందేహం ఏంటంటే ఓకే ఫ్యామిలీ మెంబర్స్లో డొనేట్ చేయొచ్చు, అయితే ఎవరు డొనేట్ చేయొచ్చు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే గ్రూప్ మ్యాచ్ అవ్వాలన్నమాట. యూజువల్గా అంటే సపోజ్ ఓ గ్రూప్ ఉందనుకోండి, ఓ గ్రూప్ పేషెంట్ గాని ఉంటే ఓ గ్రూప్ వాళ్ళే డొనేట్ చేయాల్సిన అవసరం పడుతుంది. అదేవిధంగా ఏ గ్రూప్ ఉంటే ఏ గ్రూప్ కానీ ఓ గ్రూప్ కానీ, అలా ఫస్ట్ థింగ్ ఏంటంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలన్నమాట. ఒకసారి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయితే వాళ్ళు డొనేట్ చేయడానికి ముందుకు రావచ్చు. At the same time blood గ్రూప్తో పాటు కొన్ని అదర్ కండిషన్స్ కూడా ఫుల్ఫిల్ అవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరైతే స్వతహాగా డొనేట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ వయసు పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలి. యూజువల్గా అరౌండ్ ఫిఫ్టీ టు ఫిఫ్టీ కన్నా తక్కువ ఉంటే యూజువల్గా మనము డొనేషన్కి ఎంకరేజ్ చేస్తాం. ఎవరైతే ఇట్లా డొనేట్ చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళకి కొన్ని బేసిక్ టెస్ట్స్ ఉంటాయన్నమాట. అంటే డొనేట్ చేసే వాళ్ళ యొక్క liver పనితనం ఎట్లా ఉంది, వాళ్ళ పనితనము liver యొక్క పనితనము సరిగా ఉందా లేదా, వాళ్ళలో liver తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎటువంటి హాని లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడం ఉంటుందన్నమాట. ఫ్యామిలీలో డొనేట్ చేయడానికి ఆస్కారం లేదో వాళ్ళు డిసీజ్డ్ డోనర్, అంటే ఇది ఒక జీవన్ దాన్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే స్టేట్ వైడ్ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో మనం రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఫ్యామిలీలో డొనేట్ చేయడానికి వీలు లేనప్పుడు ఈ జీవన్ దాన్ అనే ప్రోగ్రాంలో మనం రిజిస్టర్ అయితే మనకు రిజిస్ట్రేషన్లో మన వెయిటింగ్ లిస్ట్ ప్రకారము మనకి అవైలబిలిటీ ఆఫ్ ఆర్గన్ ఎప్పుడైతే అవైలబిలిటీ ఉంటుందో దానికి మనకి అలాట్ చేస్తారనమాట. కనుక మనం జీవన్ దాన్లో రిజిస్టర్ డీడీఎల్టీగా మనకి ఆర్గాన్ పొందాలనుకుంటే జీవన్ దాన్ అనే ప్రోగ్రాంలో మనం రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. యూజువల్గా ఒక స్టేట్లో ఒకేసారి రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. మన కేర్ హాస్పిటల్స్లో వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఈ తెలంగాణలో బ్రాంచ్ బ్రాంచ్లతో పాటు కూడా మనకి ఛత్తీస్గఢ్ రాయ్పూర్లోని, అదేవిధంగా మహారాష్ట్ర ఔరంగాబాద్లోని, మన మధ్యప్రదేశ్ ఇండోర్లోని, మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో, ఇలా త్రీ ఫోర్ స్టేట్స్లో మనకి మల్టిపుల్ హాస్పిటల్స్ ఉండడం వల్ల మనం ఈచ్ స్టేట్లో ఒక్కొక్క ఈచ్ టైం మనం రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. liver ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత పెట్టినటువంటి ఆర్గాన్ బాగా పనిచేయడానికి ఒక ట్యాబ్లెట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇమ్యూనోసప్రెసెంట్స్ అంటారు. షుగర్ వ్యాధి కానీ, లేదంటే బీపీ కానీ, లేదంటే థైరాయిడ్ కానీ ఉన్న వాళ్ళు రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం పడుతుంది. అదేవిధంగా వీళ్ళు కూడాను ఆర్గాన్ transplant అయిన తర్వాత మనం పెట్టినటువంటి liver ప్రాపర్గా ఫంక్షనింగ్ అవ్వడానికి ఒక ట్యాబ్లెట్ రూపంలో వాడాల్సిన అవసరం ఉంటుందన్నమాట. మెయిన్ థింగ్ చెప్పదలుచుకున్నది ఏంటంటే యూజువల్గా బ్లడ్ గ్రూప్ అనేది మ్యాచ్ అవ్వాల్సి ఉంటుంది. But even though blood group match సరిగ్గా కాకపోయినా సరే మనం ఏబీఓ ఇన్కంపాటబిలిటీ అంటే కొన్ని రిసిపియంట్కి, అంటే ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళకి కొన్ని స్పెషల్ మెడికేషన్స్ ద్వారా ఏబీఓ ఇన్కంపాటబిలిటీ అంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాకపోయినా సరే మనం ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయొచ్చు అనమాట. liver ట్రాన్స్ప్లాంటేషన్కి ముందు యూజువల్గా అందరికీ మనం కొంచెం సాల్ట్ రిస్ట్రిక్షన్ అంటే కంప్లీట్గా సాల్ట్ అవాయిడ్ చేయాలని డైట్ రిస్ట్రిక్షన్స్ చెప్తాము. At the same time fluid restrictions కూడా మనం ఫ్లూయిడ్ కూడా తక్కువ తీసుకోవాలని చెప్తాము. పోస్ట్ సర్జరీ అంటే ఒకసారి సక్సెస్ఫుల్గా సర్జరీ అయిపోయిన తర్వాత జస్ట్ లైక్ నార్మల్ ఇండివిజువల్ ఎట్లా ఎటువంటి ఎటువంటి డైట్ తీసుకుంటారో వాళ్ళు కూడా అట్ సేమ్ డైటే తీసుకోవాల్సి ఉంటుంది. హైజీన్ ఫుడ్నే తీసుకోవాలన్నమాట. Other than that there is no any specific dietary restrictions. Surgery almost ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ దాకా ఉంటుంది సర్జరీ. ఇది డే కేర్ ప్రొసీజర్ అయితే కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది. హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత యూజువల్గా ఫైవ్ టు సెవెన్ డేస్లో మనం పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తాము. డిశ్చార్జ్ చేసిన తర్వాత వన్ మంత్ వరకు వీక్లీ వన్స్ అట్లా ఫాలోఅప్లో ఉండాల్సి ఉంటుంది. తర్వాత they will in normal life అనమాట. మా టీం యొక్క మెయిన్ ప్రత్యేకత ఏమిటంటే A B O compatibility liver transplant first time మన తెలంగాణ స్టేట్లో చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లల్లో తీసుకుంటే ఫస్ట్ టైం మన ఛత్తీస్గఢ్ అంటే రాయ్పూర్లో సిక్స్ మంత్స్ ఓల్డ్ బేబీకి ఫస్ట్ టైం మనం చిన్నపిల్లల్లో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేసాం అనమాట. అదేవిధంగా మన ఛత్తీస్గఢ్లో రాయ్పూర్లో ఫస్ట్ టైం డీడీఎల్టీ అంటే డీడీఎల్టీ అంటే మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను, డిసీజ్ డోనార్ liver transplant అంటే ఫస్ట్ టైం బ్రెయిన్ డెత్ అయినటువంటి ఆర్గాన్ని మనం liver transplant యూజ్ చేయడం అనేది ఛత్తీస్గఢ్లో ఫస్ట్ టైం మన care hospitals under Mohammed Nayeem sir టీంలోనే జరిగిందనమాట. ఇంకో విషయం ఏంటంటే జనరల్గా ఈ liver transplant అవసరమైన పేషెంట్స్లో కొంతమందిలో, అంటే అందరిలో కాదు, కొంతమందిలో లివర్తో పాటు కూడా కిడ్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ డయాబెటిక్స్ అంటే చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళలో లివర్తో పాటు కూడాను కిడ్నీ కూడా డ్యామేజ్ అయ్యే సందర్భం ఉంటుంది. అటువంటి వాళ్ళలో కిడ్నీతో లివర్తో పాటు కూడా కిడ్నీ కూడా transplant చేయాల్సి ఉంటుంది. అంటే combined liver and kidney transplantation కూడా చేయాల్సిన అవసరం పడుతుంది అనమాట. ఫస్ట్ టైము మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎస్పెషల్లీ ఇన్ వైజాగ్ కేర్ హాస్పిటల్లో first time combined kidney liver transplantation care హాస్పిటల్లో మా టీం అంటే అందరు మొహమ్మద్ నయీం సార్ ఆధ్వర్యంలో ఫస్ట్ టైం మనం కేర్ హాస్పిటల్స్లో combined kidney and liver transplantation చేయడం జరిగిందనమాట.